Hi friends, welcome back to Gangu Bhai gaming channel. Hi friends, ఎలా ఉన్నారు? అందరు కూడా చాలా చాలా బాగున్నారు అనుకుంటున్నా. మనమైతే జనవరి ఫస్ట్ డే అయితే మీకు తెలిసిందే, booyah pass అయితే రావడం జరిగింది. అది వచ్చేసి ప్రజెంట్ తీయబోతున్నాం అనమాట. మనకి అందరికీ తెలిసిందే, మంత్ అనేది ఎండింగ్ అనేది వచ్చేస్తుంది అనమాట. అందుకే మనమైతే తీయబోతున్నాం. ఓకే, మెయిన్లీ మనం ఈ బండ్ల కోసం అయితే తీయబోతున్నాం అనమాట. అండ్ జనవరి లాస్ట్ ఇయర్లో చూసుకుంటే జనవరిలో booyah pass తీసినప్పటి నుంచి ఇప్పటిదాకా అయితే ఏది కూడా తీయలేదనమాట. మళ్ళీ ట్వంటీ ట్వంటీ ఫోర్లో ఇప్పుడు వచ్చిన జనవరి booyah pass అయితే అనేది మనమైతే తీయడం జరుగుతుందనమాట. ఓకే, వీడియోనైతే చూస్తున్న వాళ్ళు ప్రతి ఒక్కరు లైక్ చేయండి. మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు మాత్రం తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, నాకు కొంచెం మోటివేషన్గా ఉంటుంది. ఓకే, పక్కన కనిపిస్తున్న బెల్ ఐకాన్ కూడా ఆల్లో పెట్టుకోండి. నేను ఫ్రీ ఫైర్కి సంబంధించి ఎటువంటి వీడియో చేసినా మీకు నోటిఫికేషన్ వస్తుంది, మీరు చూసేవచ్చు. ఓకేనా ఫ్రెండ్స్? ఓకే, ఇక మాత్రం లేట్ లేకుండా మనం booyah pass అనేది అప్గ్రేడ్ చేసేద్దాం. ఓకే, సిక్స్టీ సిక్స్ పర్సెంటేజ్ అనేది మనకనేది అప్గ్రేడ్ అనమాట చేసుకోవచ్చు. సిక్స్టీ సిక్స్ పర్సెంటేజ్ అనేది మనకనేది ఆఫర్ అనేది ఆఫర్ అనమాట ఇస్తున్నాడు. ఓకే ఓకే మనకైతే ప్రీమియం అనేది టూ టైప్స్గా ఉంటుంది అనమాట. ఫోర్ నైంటీ నైన్ డైమండ్స్కి అండ్ ప్రీమియం ప్లస్ అనేది నైన్ నైంటీ నైన్ డైమండ్స్కి అయితే ఉంటుంది అనమాట. ఓకే, ఈ విధంగా అయితే టూ టైప్స్గా ఉంటుంది. మనం అనేది ఫోర్ నైంటీ నైన్ పెట్టి చాలా బూయా పాస్లు తీసుకున్నాం. కాకపోతే నైన్ నైంటీ డైమండ్స్తో ఫస్ట్ టైం అనమాట తీస్తున్నాం. ఓకే, చూద్దాం ప్రీమియం ప్లస్ అనమాట ఈ విధంగా అయితే వచ్చింది. Unlock two times, congrats your booyah pass is now premium plus అనేది మనకనేది రావడం జరిగిందనమాట. టూ టైమ్స్ అనేది అన్లాక్ టూ టైమ్స్ అనేది ఎందుకు ఇచ్చాడంటే మీకంతా తెలిసిందే కదా, four ninety nine diamonds and nine ninety nine nine ninety nine diamonds అనేది టూ టైప్స్గా ఉంది. అందుకే అక్కడ అనేది మనకి మెన్షన్ చేసాడు టూ టైప్స్ అనేది. ఓకే, మనకైతే నైన్ నైంటీ నైన్ డైమండ్స్ పెట్టుకుని తీసినప్పటికీ మొత్తం క్లైమ్ అయిపోయి అనమాట. ఓవరాల్గా వన్ సిక్స్టీ త్రీకి అయితే వచ్చేసింది అనమాట. మొత్తం ఒకటి కాదు, అన్నీ కూడా అన్లాక్ అయితే అయిపోయినాయి. ఓకే, క్లైమ్ అనేది ఆప్షన్ కూడా మనకి కనిపించడం జరిగింది నైన్ నైంటీ నైన్ డైమండ్స్ పెట్టేసి తీసుకుంటే. ఓకే, ఈ విధంగా అయితే ఉంది ఫ్రెండ్స్. ఓకే, మనమైతే ఒక్కసారిగా క్లైమ్ ఆల్ కొట్టేద్దాం. ఓకే, ఓవరాల్గా చూసుకుంటే మనం క్లైమ్ ఆల్ అనేది కొట్టేసామన్నమాట. ఓకే, ఏ విధంగా రివార్డ్స్ ఉంటాయో ఒకసారి చూద్దాం. ఓకే, మనకి ఇది చూసుకోవచ్చు, your choice crate అనమాట. ఇందులో ఏదో ఒకటి తీసుకోవాలి, క్యాన్సిల్ కొట్టేద్దాం. ఓకే, మనకైతే ఇవో క్రేట్స్ అనేవి వచ్చాయి. ఓపెన్ చేసాం. ఓపెన్ చేసిన తర్వాత యూనివర్సల్ ఫ్రాగ్మెంట్ అనేది మనం అయితే తీసుకోవడం జరిగింది. ఓకే, నెక్స్ట్ వచ్చేసరికి ఇది చూసుకోవచ్చు, పెట్టుకు సంబంధించిన క్రేట్స్ అన్నమాట. ఇందులో మనకి ఏవి లేవబ్బా. ఓకే, సగం అయితే మనకి ఉండనమాట. ఇతను ఎవడో ఇన్వైట్ చేస్తున్నాడు, మన ఫ్రెండే అనమాట, మా ఫ్రెండే ఇతను వచ్చేసి. ఓకే, మనం క్యాన్సిల్ అయితే కొట్టేద్దాం. మనము తర్వాత తీరిగ్గా మంచి పెట్ట అనేది తీసుకుందాం. ఓకే ఓకే క్యాన్సిల్ అయితే కొట్టేయడం జరిగిందనమాట. నెక్స్ట్ చూసుకోవచ్చు, ఇక్కడ చూసుకుంటే మైల్ స్టోన్కి మనం అనేది రీచ్ అయిపోయినాం అనమాట. నైన్ నైంటీ నైన్ డైమండ్స్ అయితే వాటితో ప్రీమియం ప్లస్ తీసుకుంటే ఓవరాల్గా చూసుకోవచ్చు మనం అనేది మైల్ స్టోన్కి రీచ్ అయిపోతాం అనమాట. ఓకే, ఇప్పుడైతే మనం ఇక్కడ వన్ సిక్స్టీ ఫైవ్ దగ్గరికి అయితే వచ్చామన్నమాట. ఇక్కడ మనం క్లెయిమ్ చేసినప్పటి నుంచి చెప్తున్నా. ఓకే, వన్ సిక్స్టీ ఫోర్ అయితే క్లెయిమ్ చేసామన్నమాట, వన్ సిక్స్టీ ఫైవ్కి వచ్చాం. ఓకే, ఇక్కడ కనిపిస్తున్న మనకి రివార్డ్స్ అయితే మనం లెవెల్ పెంచుకుంటూ పోతే మనం డైలీ మిషన్స్ ఉన్నాయి కదా, డైలీ మిషన్స్ కంప్లీట్ చేసుకుంటూ ఉంచుకోవాలన్నమాట. అవి డైలీ మిషన్స్ కంప్లీట్ చేసుకుంటూ పోతే అవి ఎన్నో కొన్ని ఒక పది లేదా పదిహేను లేదా ఇరవై లేదా ముప్పై లేదా ముప్పై మూడు అంతవరకు బాక్సెస్ ఉంచుకొని వాటిని అనేది ఓపెన్ చేస్తే మనకు కనిపిస్తున్న ఈ రివార్డ్స్ అనేవి ఏదో ఒకటి పర్మనెంట్ వచ్చే అవకాశం ఉంటుంది అన్నమాట. ఓకే, ఆ విధంగా అయితే మనము డైలీ మిషన్స్ కంప్లీట్ చేసుకుంటూ పోవాలన్నమాట. మీకు అందరికీ తెలిసిందే. ఓకే, మనమైతే ప్రీమియం ప్లస్ తీసుకుని వన్ సిక్స్టీ ఫైవ్ లెవెల్కి అయితే ప్రజెంట్ ఉన్నామన్నమాట. చూడాలి ఏ విధంగా ఉంటుందో. ఇక్కడ మీకు స్క్రీన్లో కనిపిస్తున్నాయి, స్క్రోల్ చేసుకుంటూ పోతున్నాను కదా. ఓకే, ఆ రివార్డ్స్ అన్నీ మనకి వచ్చే అవకాశం ఉంటుంది. అది కూడా మీ లక్పై డిపెండ్ అయి ఉంటుంది అనమాట. ఓకే, ఎవరి లక్ ఏ విధంగా ఉంటుందో మనకైతే తెలియదు అనమాట. ఓకే, ఒకసారిగా మనమైతే వన్ నైంటీ ఎయిట్ లెవెల్కి అయితే వచ్చేసాం. ఇన్ని రోజులు కూడబెట్టుకొని మంత్ లాస్ట్ ఎండింగ్ అనేది వచ్చేసింది కదా. ఒకసారిగా క్లైమాలు కొట్టేద్దాం. ఓకే, మనకైతే ఫార్టీ నైన్ టోకెన్స్ మాత్రమే ఇచ్చాడు, ఇంకేమి రాలేదనమాట. ఓకే ఫ్రెండ్స్, మనకైతే ఫార్టీ నైన్ టోకెన్స్ ఇచ్చాడు. మనకైతే ఇక్కడ కనిపిస్తున్న రివార్డ్స్ అనేవి చాలా ఎక్స్పెక్ట్ అనేది నేను చేశాను అనమాట.
ఇంకేదైతే ఇవ్వలేదన్నమాట. ఓకే, వీడియో అయితే ఇంతే గాయస్. ఓకే, వీడియోని అయితే ప్రతి ఒక్కరు చూస్తున్నవారు లైక్ చేయండి. మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు మాత్రం తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, నాకెంతో మోటివేషన్గా ఉంటుంది. అండ్ పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టుకోండి. Thanks for watching, bye friends.